గత ఎన్నికల్లో మహిళలు తనకు ఓటు వేయలేదని కక్షతోనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఆధీనంలోని టీవీ ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజుల చేత అమరావతి మహిళలను కించపరిచే వ్యాఖ్యలు చేయించారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ విమర్శించారు. guntoor జిల్లా పొన్నూరు పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో సోమవారం అమరావతి మహిళలపై సాక్షి ఛానల్లో ప్రసారమైన కించపరిచే వ్యాఖ్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అమరావతి మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానల్ చైర్మన్ భారతిరెడ్డి, జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
రాజధాని కోసం ముప్పై వేల ఎకరాల్ని త్యాగం చేసిన మహిళా తల్లులకి వేశ్యలు అని చెప్పి మాట్లాడితే నువ్వు ఎక్కడున్నావు?
మహిళలందరూ కూడా శాంతియుతంగా ముందుకు వస్తున్నారు. ఖండిస్తున్నాం సాక్షి పత్రిక రోత రాతలను. Down down Sakshi, down down.
ఈ కార్యక్రమాన్ని గురించి క్లుప్తంగా శివం గారు రెండు మాటలు మాట్లాడుతున్న శివం గారు.
అసభ్యంగా మాట్లాడుతూ రాజధానిని వేళన చేస్తున్నావు. నువ్వు ఇదే రాజధానిలో పదకొండు టికెట్లే గెలిచావు. ఈ టికెట్లు కూడా లేకుండా చేసుకుంటావు. నువ్వు ఆలోచించుకొని నడుచుకొని నీ ఛానల్ చూపించే రోజు దగ్గరికి వస్తున్నాయి. మహిళలందరూ నిన్ను ఖండిస్తున్నాం, నిరసన చేస్తున్నామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జగన్మోహన్ రెడ్డి అలాగే భారతీ రెడ్డి, ఆమె ఒక ఆడపిల్లే కదా, మహిళలని ఇలా కించపరిచే మాటలు మాట్లాడొచ్చా? మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఒక్కసారి ఆలోచించ.
చేయాలి కొమ్మినేని శ్రీనివాసులు వెంటనే అరెస్ట్ చేయాలి, వివి కృష్ణంరాజులు వెంటనే.
ముట్టడిస్తాం తాడేపల్లి భూస్ బంగ్లాను క్షమాపణలు చెప్పకపోతే ముట్ట ఎక్కువ మంది ఉన్నారు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా స్థానిక శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి నాయకత్వంలో మహిళా సంఘాలన్నీ కూడా ఏకమయ్యి ఈరోజు శాంతియుతంగా ప్రధాన సాక్షిలో కూతలను down down Sakshi, down down Sakshi. క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి, క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఖండిస్తున్నాం సాక్షి వికృత చర్యలను.
Down down Sakshi, down down Sakshi, down down Sakshi.
మహిళలకు క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి, చెప్పాలి. మహిళలకు క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి.
చెప్పాలి జగన్మోహన్ రెడ్డి.
బహిరంగ క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి.
జబ్బది వచ్చి ఆంధ్రప్రదేశ్ మహిళలను అవమానించే విధంగా, ఈ రాష్ట్రంలో వేశ్యలు ఎక్కువ ఉన్నారనే విధంగా తన ఛానల్లో భారతీరెడ్డి గారు కొమ్మినేని శ్రీనివాస్ని కృష్ణరాజు అనే ఒక పేటీఎం బ్యాచ్ అనలిస్టుని కూర్చోబెట్టి చేసిన వ్యాఖ్యల్ని ఇవాళ సభ్య సమాజం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా ఏ మహిళలనైతే ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తనకు అధికారం ఇవ్వలేదనే ఒక అక్కసుతో, ద్వేషంతో తన ఛానల్ ద్వారా మహిళల్ని కించపరిచే విధంగా, వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయించారనేది కళ్ళ ముందు కనపడతా ఉన్న సత్యం. అధికారం పోయినా అహంకారం తగ్గలేదు అనే దానికి ఇది నిదర్శనం. ఇవాళ ఆయన ఇంట్లో ఒక ఆయనకో భార్య ఉంది, ఆయనకో చెల్లి ఉంది, ఆయనకో తల్లి ఉంది, ఆయనకో పిల్లలు ఉన్నారు, మహిళలే వాళ్ళందరూ కూడా. కానీ వాళ్ళను కూడా ఆయన ఉండేది ఎక్కడ? తాడేపల్లిలో ఆయన ఇల్లు ఉండేది, అమరావతిలోనే ఆయన ఇల్లు ఉండేది. అయినా కూడా బరి తెగించి కొమ్మినేని శ్రీనివాసు, కృష్ణరాజు అనే వ్యక్తిని కూర్చోబెట్టి భారతీరెడ్డి గారు మహిళల్ని అవమానించే హక్కు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే హక్కు వైకాపా పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి, ఆయన భార్య భారతీరెడ్డికి ఎవరిచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం వాళ్ళ అక్కసంతా ఒకటే, మహిళలు మాకు ఓట్లేయలేదు, దానివల్ల మేము అధికారాన్ని కోల్పోయాం, ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలిస్తామని చెప్పి పగటకళ్ళ కన్నా జగన్మోహన్ రెడ్డికి ఆయన దోపిడీని, దురాగతాల్ని, అకృత్యాల్ని భరించలేక ప్రజలు కూకటవేళ్లతో వారి యొక్క పాలనని ముగించడం జరిగింది. ఆ అక్కసని, ద్వేషాన్ని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళల మీద చూపెట్టడం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళల మీద కూడా చూపెడతా ఉంది. అంటే ఆయన ఇంట్లో మహిళలను పెట్టుకొని ఆయన ఇంట్లో మహిళలను ఏదన్నా ఉంటే కిరణ్ కుమార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేస్తే వాళ్ళ ఎంపీ ఎక్కడి నుంచో అనంతపూర్ నుంచి వచ్చి పోలీస్ జీపులో నుంచి లాగి దౌర్జన్యం చేసి guntoor జిల్లా ఎస్పీ ఆఫీస్లో కూడా జొరపడ్డ సంఘటన మనం చూసాం. అంటే మీరేం ప్రేరేపిస్తూ ఉన్నారు? ఇవాళ అదే కనుక మేము పాటిస్తే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో కూడా ఉండడు, ఆ ఇల్లు కూడా వదిలిపెట్టి బెంగళూరుకి వెళ్ళాలో హైదరాబాద్కి వెళ్ళాలో ఆయన. ఈ మహిళలందరూ కూడా తిరగబడే రోజు ఒకటి వస్తుంది. ఇప్పటి వరకు అధికారాన్ని తీసేశారు, ఇవాళ మహిళలు తిరగబడే రోజు ఒకటి దగ్గరలో ఉంది. ఆ రోజు మీరు తాడేపల్లి ప్యాలెస్ని వదిలిపెట్టి పారిపోవాల్సిన రోజు ఒకటి ఉంటుందనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
అలాగే నేను కోరేది ఒకటే, ఈ సమాజంలో ఉన్న మేధావులందరూ ఎవరైతే బాధ్యత కలిగిన పౌరులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగే నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు పిలుపునిస్తా ఉన్నా, ఇటువంటి వ్యాఖ్యలు చేయటానికి చేయించడానికి వేదికైన సాక్షి ఛానల్, రాయటానికి కారణభూతమైన సాక్షి పేపర్ని ప్రజలు బహిష్కరించాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మన ఇంట్లో మహిళల్ని, మన అక్కల్ని, మన చెల్లెల్ని, మన భార్యల్ని అవమానించే విధంగా ఈ పిచ్చి రాతలు రాయించడం కానీ, పిచ్చి వ్యాఖ్యలు చేయించడం కానీ చేసిన సాక్షి మీడియాని ప్రజలు బహిష్కరించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. దానికి మా పొన్నూరు తొలి వేదిక అవుతుందని కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా నేను కోరేది ఒకటే, సాక్షికి పనిచేసే విలేకరులు కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మేము వాళ్ళ ఇళ్ళకు కూడా వెళ్తాం. ఎందుకంటే వాళ్ళ భార్యలు ఉంటారు, పిల్లలు ఉంటారు. అంటే పరాయి కుటుంబాలు అయితే మీకు తేలిక, మీ కుటుంబాలు ఏమైనా ఆకాశం నుంచి దిగొచ్చారా? మీ కుటుంబాల గురించి మాట్లాడితే ఎక్కడెక్కడ ఉన్న ఊరకుక్కలాగా మీద పడతా ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళల గురించి మాట్లాడితే కనీసం తప్పు జరిగింది, పొరపాటు జరిగిందనే ఒక హుందాతనం కూడా లేనట్టు కనపడతా ఉంది. ఇంకా సమర్థించుకునే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి త్వరలోనే మీరు కనుక బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే సాక్షి ఛానల్ కానీ సాక్షి మీడియాని బహిష్కరిస్తాం. అదే సమాజం నుంచి బహిష్కరించాలని చెప్పి ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. మీరు కనుక బేషరతు క్షమాపణ చెప్పకపోతే ఎవరైతే మీ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్తాం, వాళ్ళకు కూడా మేము తగిన సత్కారం చేయాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. చెప్తా ఉంది, జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారు మహిళలు ఓట్లే లేదని చెప్పి కామెంట్లు చేయించారు. అదే ఇక్కడ నా మీద పోటీ చేసిన వ్యక్తి మన ఇక్కడ నుంచి అని చెప్తారు, జూన్ నాలుగు ఈ రాష్ట్రంలో ప్రజలు ఒక చారిత్రాత్మకమైన తీర్పునిచ్చిన రోజు, కూటమి పార్టీలకి పట్టం కట్టిన రోజు, ఓటు ద్వారా పట్టం కట్టిన రోజు, దాన్ని వెన్నుపోటుదనం అంటారు. ఇక్కడ నన్ను నా మీద పోటీ చేసిన వ్యక్తి నుంచొని జగన్కు ఓటైనందుకంట ప్రజలకు గాలి కొట్టుకుపోతారంట. అంటే ప్రజల మీద ఎంత ద్వేషం ఉందో వాళ్ళ యొక్క నాయకుల యొక్క వ్యాఖ్యల ద్వారా, జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి యొక్క వ్యాఖ్యలు, చర్యల ద్వారా స్పష్టమవుతా ఉంది. తమకి అధికారం ఇవ్వలేదు, తమను అధికారం నుంచి తొలగించారనే ఒకే ఒక్క ద్వేషం, అక్కస్తో వీటికి పాల్పడతా ఉన్నారని స్పష్టమవుతా ఉంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఒక కిరణ్ కుమార్ని ఎలా అరెస్ట్ చేశారో ఈ వ్యాఖ్యలు చేసిన సాక్షి మీడియా అధినేత అయిన భారతీరెడ్డిని అరెస్ట్ చేయాలి, కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి, అదేవిధంగా దీన్ని కండక్ట్ చేసిన కొమ్మినేని శ్రీనివాసుని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.